చేవెళ్ల ఎంపీ రంజిత్ రెడ్డిపై బీజేపీ నాయకుడు konda vishweshwar reddy పోలీసులకు ఫిర్యాదు చేశారు. రంజిత్ రెడ్డి తనకు ఫోన్ చేసి నానా దుర్భాషలాడారని కొండ పోలీసులకు ఇచ్చిన ఫిర్యాదులో పేర్కొన్నారు. కార్యకర్తలు కలుసుకునే విషయంలో ఇద్దరి మధ్య మాటల యుద్ధం జరిగింది. దీంతో ఆవేదన చెందిన konda vishweshwar reddy బంజారాహిల్స్ పోలీసులను ఆశ్రయించారు. అలాంటి వ్యక్తుల పట్ల తాను కామెంట్ చేయనని vishweshwar reddy అన్నారు.
ఒక దిగజారిపోయిన వ్యక్తి సంస్కృతి లేని భాష గురించి నేను కంప్లైంట్ ఇచ్చిన దాని గురించి మంచి సమయంలో దాని గురించి వివరంగా మాట్లాడదలుచుకోలేదు. నేను పోయి వస్తా, అందరికీ అక్షంతలు తీసుకొస్తా, ప్రసాదం కూడా తీసుకొస్తా. ఇది యాక్చువల్లీ నేను ఇయ్యదలుచుకోలేదు, ఈ కంప్లైంట్ కూడా ఇయ్యదలుచుకోలేదు, ఇగ్నోర్ చేయదలుచుకున్నా. కానీ కొందరు మా పెద్దలు అన్నారు, ఇటువంటి భాష మాటలు థ్రెట్స్ ఇవన్నీ కూడా ఎంకరేజ్ చేయొద్దు, మీరు రికార్డుకి అయితే కంప్లైంట్ ఇవ్వమంటే కంప్లైంట్ ఇచ్చేందుకు వచ్చిన. అంటే అది వివరంగా ఓదలుచుకోలేదు. రోజుల కింద అయింది, మూస కింద అయింది.
కనీసం ఎవరి మీద ఇచ్చారో చెప్పండి.
ఇంకెందుకు ఆ దిగజారిపోయిన మనిషి మీద లేకుంటే ఆ దిగజారిపోయిన మాట.